అందరికీ నమస్తే అండి. నేను శేషు, seshus garden అండి. ఈరోజైతే నేను ఒక మంచి nursery కి అయితే వచ్చానండి. ఇంతకుముందు నేను షార్ట్ కూడా పెట్టాను, అది ఏ nursery ఏంటి అని చెప్తానని. ఈరోజైతే ఈ వీడియోలో మనం ఈ nursery ఎక్కడుంది, ఏంటి, ఏం మొక్కలు ఉన్నాయి, ఎలా ఉంది అన్నది అంతా మీకు వివరంగా చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. చాలా పెద్ద nursery ఇది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చాలా పెద్ద ప్లేస్లోని ఇది nursery అయితే ఉన్నదండి. మనం ఎంత దూరం నడిచినా కూడా ఇంకా మొక్కలు మనకు కనబడుతూనే ఉంటాయి. నేనైతే ఈ గార్డెన్కి రావడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఇంత పెద్ద nursery ని చూడడం కూడా నేను ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, అలాగే క్రోటన్ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, అలా క్రీపర్ ప్లాంట్స్, ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. ఇక్కడ దొరకని మొక్క అయితే లేదండి. ఒక నిమ్మ మొక్క ఉందనుకోండి, ఆ నిమ్మ మొక్కని వందల కొద్దీ నిమ్మ మొక్కలు వెరైటీస్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టారండి. ఇలాగ అన్నీ ప్రతిదీ కూడా మనం ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ప్లాంట్ని ఈ విధంగా ర్యాక్స్ లాగా వాళ్ళు అరేంజ్ చేశారండి. మనం వెతుక్కోక్కర్లేదు, అంత దీనిగా చక్కగా పెట్టారు. మనకి ఏ ప్లాంట్ కావాలనుకుంటే ఆ ప్లాంట్ ఈజీగా సెలెక్ట్ చేసుకొని మనం తీసుకోవచ్చండి. ఇక్కడ పని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ట్రాలీస్ ఉన్నాయి. ఆ పని వాళ్ళకి మనకి ఈ ప్లాంట్ కావాలి అంటే వాళ్ళు ఆ ట్రాలీలో పెడుతున్నారండి తీసిచ్చి. అన్నట్టు ఈ nursery ఎక్కడుందో మీకు చెప్పాలనుకున్నాను కదండి. ఇది చందన మోహన్ రావు gardens అంటారండి దీన్ని. ఇది మధురవాడ దగ్గరలో ఉన్నది. వైజాగ్కి విజయనగరానికి మధ్యలో ఉంటుంది. చూసారా గులాబీలు అన్ని హైబ్రిడ్ గులాబీలు ఒక పక్క, కాశ్మీర్ రోజు వైటు, అలాగే రెడ్, అలా నాటు గులాబీలు, ఇలా రకరకాల గులాబీలన్నీ కూడా చూసారా ఎలాగ ర్యాక్స్ లాగా అరేంజ్ చేసి పెట్టారో. చాలా బాగా ప్రతి మొక్కలు కూడా ఈ విధంగానే వాళ్ళు మన లోపలికి వెళ్ళి సెలెక్ట్ చేసుకునే విధంగా తిరిగి లోపల తిరగచ్చు మాట. ఫ్రీగా తిరిగి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన మొక్కని. ఈ అరటి మొక్కలు ఇవి చూసారా, వీటి రేట్స్ కూడా మనకి పదిహేను రూపాయల నుంచి ఉన్నాయండి స్టార్టింగు. పదిహేను రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఇక్కడ మొక్కలు అయితే అమ్ముతున్నారు. మన గార్డెనర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయండి. మన గార్డెన్లో లేని మొక్కలన్నీ కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని చక్కగా కొనుక్కోవచ్చు. చాలా రేర్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. కాస్ట్ కూడా కొన్ని అయితే ఎక్కువే ఉన్నాయండి. రేర్ వెరైటీస్ కదా అవి. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఆ షెల్టర్లో పెట్టారండి. వాటికి సెమీ షేడెడ్ ఉండాలి కదండి. అందులో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ గ్రీన్ నెట్ అది వేసి బాగా అరేంజ్ చేశారండి. అక్కడ కూడా చాలా బాగున్నాయి చూడండి. పూల మొక్కలన్నీ కూడా ఎలా పెట్టారో, రకరకాల పూల మొక్కలండి. ఈ లైట్ కలర్ ప్లాంట్ చూసారు కదండి, అకాసియా పొడలిరిఫోలియా అంటారండి ఆ ప్లాంట్స్. ఇవన్నీ కూడా క్రోటన్ మొక్కలండి, రకరకాల క్రోటన్ మొక్కలు. ఇవన్నీ సంపంగి మొక్కలు ఇటుపక్క. ఈ ప్లాంట్ పేరే మీకు చెప్పానండి, అకాసియా అని. చూడండి భలే ఉంది కదా కలరు, పువ్వులు కూడా బాగుంటాయండి. ఇటు రైట్ సైడ్ అంతా కూడా పసుపు రకం పువ్వులు ఉంటాయి కదండి. అలాగే క్రీపర్ వెరైటీస్ కొన్ని ఉన్నాయి. అలాగే నందివర్ధనం అని టైప్లో మొక్కలు ఉన్నాయండి. ఇక్కడైతే మందారాలు ఉన్నాయి చూడండి, రేఖ మందారాలు కలర్స్ ఉన్నాయి. అలాగే ముందుకు ముద్ద మందారాలు అవి కూడా ఉన్నాయండి. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి చూసారు కదా. మనం డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనకు అన్ని మొక్కలు కొనాలనే అనిపిస్తుంది, కానీ అన్ని మొక్కలు అయితే కొనలేము. కానీ నేనైతే కొన్ని వెరైటీస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే కొన్ని స్పైడర్ ప్లాంట్స్ వెరైటీస్ అవి ఉన్నాయండి. ఆ వెనకంతా కూడా బోగన్విలియా ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ సిక్స్ మంత్స్ ప్లాంట్స్ దగ్గర నుంచి కూడా three three years five years plants కూడా ఉన్నాయండి. ఇగోండి ఇవైతే ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. పువ్వులు పూసే మొక్కలు కొన్ని ఉన్నాయండి. ఒక్క ఆకులు అయితే వెరైటీగా ఉంటూ ఉంటాయి కదా, ఆ టైప్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ మళ్ళీ అవుట్డోర్ ప్లాంట్స్ అండి. ఇవి చూడండి ఎంత పొడుగ్గా నడిచిన కొద్దీ ఇంకా అలాగ మొక్కలు ఉంటూనే ఉన్నాయండి. రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇవన్నీ నిమ్మ మొక్కలు, జామ మొక్కలు, అలాగే సపోటా మొక్కలు, పళ్ళ మొక్కలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ప్లాంట్ ఏజ్ని బట్టి కూడా కాస్ట్ అయితే ఉన్నదండి. ఇదిగోండి ఇది ఉసిరి చెట్లు, అలాగే చెర్రీ ప్లాంట్ అని, మల్బరీ ప్లాంట్ అని, ఆ తర్వాత అవకాడో కూడా ఉన్నదండి. అవకాడో కాస్ట్ అయితే టూ థౌజండ్ అలా చెప్తున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉంది. మరి నేనైతే ఆ fruit plants అయితే తీసుకోలేదండి. చూడండి సపోటా చెట్టు, వాటి కాయలు కూడా ఉన్నాయి. అలాగే జామ చెట్టు కూడా కాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్సేనండి. ఇది గింకోగో ప్లాంట్ అండి, మెడిసినల్ ప్లాంట్ ఇది. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇంకా లోపల రకరకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. కొన్నిటి పేర్లు అయితే నాకు తెలీదు, నాకు ఇండోర్ ప్లాంట్స్ గురించి అంతగా అవగాహన అయితే లేదండి. ఈ ప్లాంట్స్ అయితే గార్డెన్ క్రోటన్ అంటారండి, ఫైర్ క్రోటన్ అని కూడా అంటారు. వీటిలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి ఫ్లవర్స్ అయితే రావండి, ఇలా రంగురంగులుగా ఆకులు అయితే వస్తాయండి. ఈ మొక్కలన్నీ హైడ్రేంజా మైక్రోఫిల్లా అండి. ఇవి గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయండి, చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్. ఈ ప్లాంట్స్ అయితే ఏంజల్ వింగ్ బెగోనియా అండి. ఇవి సంవత్సరం పొడుగునా అయితే పూస్తాయటండి, ఫ్లవర్స్ బాగా వస్తాయి. ఇవి కూడా ఇండోర్ ప్లాంట్సే.
ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. ఇది రబ్బర్ ప్లాంట్. ఇది ఇందులో కూడా చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో రబ్బర్ ప్లాంట్ ప్లాంట్స్. ఇలా చూస్తున్న కొద్దీ ఇంకా రకరకాల ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఇగోండి లోపలికి చూసారా ఎంత బాగున్నాయో, చాలా రకాలైతే ఉన్నాయండి. వాటికి తగ్గ కాస్ట్లు అయితే కూడా ఉన్నాయి. ఓపిక అయితే ఉండాలండి ఇన్ని మొక్కలు చూడడానికైతే. మనకి చూస్తున్న కొద్దీ ఇంకా మనకు అలా చూడాలని అనిపిస్తుందండి. ఇవైతే ఫ్లవర్స్ అయితే రావటండి, మామూలు ఆకులు అయితే కొంచెం వెరైటీగా ఉంటాయి. ఈ లైట్ గ్రీన్లో ఉన్నవి సింగోనియం ప్లాంట్స్ అండి. ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. ఇక్కడైతే ఇలాగా బల్లలు అరేంజ్ చేసి వాటి మీద కూడా పెట్టారండి. ఇక్కడ కూడా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఈ ర్యాక్లో ఉన్నవన్నీ యాగ్లోనిమా వెరైటీస్ అండి. అలాగే ఇక్కడ ఇంకా బ్యాంబో ట్రీస్ కూడా ఉన్నాయండి. రకరకాలైతే ఉన్నాయి. ఇవి జెడ్ జెడ్ ప్లాంట్స్ అండి. ఈ డార్క్ కలర్లో ఉన్నాయి కదా. అలాగే ఇవి జర్బరా ప్లాంట్స్ అండి. ఇవి ఫ్లవర్స్ ఉన్నాయి కదా. ఇందులో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ కూడాను. ఇలా ఎన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయో చూడండి. పీస్ లిల్లీ ఉన్నాయండి. పీస్ లిల్లీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనీ ప్లాంట్ కూడా ఉన్నదండి. మనీ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇవైతే కలోంచి అండి. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అవిను. మరి నేను ఇవైతే కొనడానికి అవ్వలేదు నాకు, అప్పటికే చాలా మొక్కలు అయితే కొన్నాను నేను. మనకైతే ఏవి చూసినా కొనాలని అనిపిస్తుందండి. అంత అందంగా ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా, అంత హెల్తీగా కూడా ఉన్నాయి. వదలాలనిపించలేదు నాకైతేను. ఆ గార్డెన్ అంతా అలా చూస్తూనే ఉన్నాం మేము. చాలా టైం పట్టిందండి గార్డెన్ మొత్తం అంతా కంప్లీట్ చేయడానికి. ఇవి చూడండి చాలా వెరైటీగా ఉన్నాయి ఇవైతేను. వీటి పేరైతే నెపా నెపాంతస్ మిరాబిలిస్ అండి. చాలా వెరైటీగా ఉంది పేరైతే. ఆ పేర్లు కూడా భలేగా ఉన్నాయి, ఎప్పుడు వినని పేర్లు నేనైతేను. ఇవైతే అన్నీ పీస్ లిల్లీస్లో కలర్స్ అండి. రెడ్, రోజు, వైట్ అన్నీ ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడైతే చూడండి bamboo trees, lucky bamboo trees అంటాం కదా, అవైతే చాలా వెరైటీగా అయితే పెట్టారండి.
చూడండి భలే ఉన్నాయి కదా ఇవన్నీను. ఇవి ఒక్కొక్క పాట ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నదండి. చిన్న మొక్కలు అయితే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అలా ఉన్నాయండి. చాలా క్రియేటివిటీగా చేశారండి ఈ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో ప్లాంట్స్ అయితేను. ఇవైతే నాకు బాగా నచ్చాయి. కాకపోతే నా దగ్గర ఉన్నాయని నేను కొనలేదు నేను. అలాగే చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి. ఎంత పెద్ద ప్లేస్లో ఎలా అరేంజ్ చేశారో చూడండి. సిమెంట్ బల్లలు పెట్టి చాలా బాగా అరేంజ్ చేశారు. ఇలాంటివి నాలుగైదు ఉన్నాయండి. అలాగే చూశారు కదా, ఈ సిరామిక్ పాట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్ని రకాల పాట్స్ ఉన్నాయండి. ఫైబర్ పాట్స్ ఉన్నాయి. ఆ తర్వాత బ్లాక్ టబ్స్ లాంటివి అవి ఉన్నాయండి. అలాగే మెన్యూర్స్ కూడా అమ్ముతున్నారు. వర్మి కాంపోస్ట్ అవిను, కోకోపీటు ఇలా అన్ని రకాలు కూడా అమ్ముతున్నారండి. అలాగే సీడ్స్ కూడా అమ్ముతున్నారు. చూసారు కదా ఇలా ఎన్ని ఉన్నాయో. ఇది అవుట్డోర్లో అండి. ఇది ఫ్రంట్ సైడు. ఇక్కడైతే గార్డెన్ని భలే చేశారండి. ఇవన్నీ కూడా బోన్సాయి అండి. ఇక్కడైతే ఈ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ అండి. ఇవి బోన్సాయిలో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మనం చూడాలి కానీ చాలా ఎక్కువ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. వేలల్లో ఉన్నాయి మొత్తం ప్లాంట్స్ అన్నీ కూడా. ఈ చాలా ఎకరాల్లో ఉన్నది ఇది ఈ nursery. ఈ థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఉన్నదండి. ఇది సిఎంఆర్ వాళ్ళది. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ వెనక క్రీపర్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇది శాండ్ పేపర్ వైన్ అంటారండి ఈ ప్లాంట్ని, క్రీపర్ని. ఇది రెండు వేల ఐదు వందలండి ఆ ప్లాంట్ అయితేను. చాలా కాస్ట్ చెప్పారు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా కాస్ట్లీవేనండి ఈ ప్లాంట్స్ అన్నీ కూడాను. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా పెద్ద పార్కులా అయితే ఇటుపక్క అంతా అరేంజ్ చేశారండి. చూసారు కదా ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎంత గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి. ఇదైతే క్రీపర్ అండి. ఇదంతా కూడా బాగా అరేంజ్ చేశారు, చాలా బాగున్నదండి. ఈ ఫ్లవర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. నచ్చిందండి వీడియో? Thank you, bye.